మన దేశంలో దాదాపు రెండు లక్షల యాభై వేల రెండు లక్షల యాభై వేల గ్రామ పంచాయతీలు. సరాసరి సరాసరి ఒక గ్రామానికి ఒక గ్రామానికి ఒక సంవత్సరానికి యాభై లక్షలు వస్తాయి. ఐదు సంవత్సరాలకు రెండు కోట్ల యాభై లక్షలు. సర్పంచులు కొత్తగా ఎన్నికైన ఉప సర్పంచులకు ఇది పండుగే కదా. ఇంకో అంశం దీంట్లో ప్రధానంగా ఏంటంటే వేజెస్ ఉన్నాయి అండ్ క్యాపిటల్ ఉంది. Sixty percent wages, forty percent capital. దీంట్లో వెసులుబాటు ఏం కల్పించారంటే మీరు వ్యవసాయ పనుల కొరకు రోడ్డు వేసుకోవచ్చు, రైతుల బాట ఉంటుంది, సీసీ రోడ్లు వేసుకోవచ్చు, కాలువలు తీసుకోవచ్చు, పంట కళాలు బాగా ఊర్లలో కా- ఈ వర్షాకాలంలో కళాల సమస్య, సిమెంట్తో కళాలు చేసుకోవచ్చు, రైతు షెడ్లు వేసుకోవచ్చు, గోదాములో నిర్మించుకోవచ్చు. తప్ప ఇది? వాటర్ సంరక్షణ, హార్వెస్టింగ్ బెడ్ చేసుకోవచ్చు, ఫామ్ ఫౌండ్స్ చేసుకోవచ్చు, ఫిషరీస్ ఫౌండ్స్ చేసుకోవచ్చు, చెక్ డ్యామ్స్ నిర్మాణం చేసుకోవచ్చు. దీనివల్ల లైవ్లీహుడ్ పెరుగుతుంది.